తిరుపతి, వైజాగ్, విజయవాడ విమానాశ్రయాలను అంతర్జాతీయ విమానాశ్రయాలుగా అభివృద్ధి. KADAPA, రాజమండ్రి, తిరుపతి, విశాఖపట్నం ప్రాంత బెర్తుకు ముప్పై ఆరు పాయింట్ ఆరు కోట్ల విడుదల. అరకు ప్రాజెక్టుకు నూట యాభై కోట్లతో పలుచోట్ల ఫిషింగ్ హార్బర్లు అభివృద్ధి, మూడు ఫిషింగ్ ల్యాండింగ్ కేంద్రాలు. శ్రీకాకుళం పలాస, విశాఖపట్నం రెండు వేల డెబ్బై ఏడు పాయింట్ రెండు మూడు కోట్ల విలువైన కనెక్షన్లు, డ్రైనేజ్ వ్యవస్థ ఏర్పాటు. ముప్పై రెండు పట్టణాలలో మూడు వేల మూడు వందల ముప్పై నాలుగు కోట్లతో అభివృద్ధి పనులు, నాలుగు వేల తొమ్మిది వందల పది కోట్లు. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు ఆరు వేల అభివృద్ధి, ఆరు వందల ముప్పై తొమ్మిది కిలోమీటర్ల రైల్వే లైన్ల డబ్లింగ్ పనులు పూర్తి. విశాఖ సికింద్రాబాద్ మధ్య, సికింద్రాబాద్ నుండి తిరుపతి మధ్య ఆర్థిక సహాయం. ప్రధానమంత్రి జన్ధన్ యోజన లబ్ధిదారులు ఒకటి ప్రాజెక్టులకు సహాయం. విమానయాన రంగం KADAPA, తిరుపతి విమానాశ్రయాలలో రన్వే విస్తరణ. విజయవాడ విమానాశ్రయంలో నూతన ఇంటిగ్రేటెడ్ టెర్మినల్ బిల్డింగ్ టెర్మినల్. రాత్రిపూట ల్యాండింగ్ సౌకర్యంతో రాజమండ్రి విమానాశ్రయం.
కాబట్టి ఎన్నికల సంగ్రామంలోకి భారతీయ జనతా పార్టీ ఈరోజు దిగబోతా ఉంది. ఈరోజు అన్ని పార్లమెంటు ఎన్నికల కార్యాలయాలను ప్రారంభం చేసి ఈరోజు సంగ్రామంలోకి ముందుకు వెళ్ళబోతున్నాం. ముఖ్యంగా KADAPA పార్లమెంటు ఎన్నికల నియోజకవర్గ కన్వీనర్గా శ్రీ బొమ్మన సుబ్బరాయుడు గారిని నియమించడం జరిగింది. ముఖ్యంగా KADAPA జిల్లాలో దాదాపు మూడు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయల విలువగల జాతీయ రహదారులు నిర్మాణం చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు గ్రీన్ఫీల్డ్ హైవేలో భాగంగా బెంగళూరు నుంచి అమరావతికి ఈరోజు దాదాపు పదిహేడు వేల కోట్లతో పనులు ప్రారంభించడం, అదేవిధంగా KADAPA రేణిగుంట పద్నాలుగు వందల కోట్ల రూపాయలతో ఈరోజు జాతీయ రహదారి నిర్మాణం చేపట్టడం. కాబట్టి ఇవన్నీ కూడా కేంద్ర అభివృద్ధి పథకాలు తప్పితే రాష్ట్ర ప్రభుత్వం శూన్యం. ఇకపోతే ఈ మధ్య ఇంకో ఆమె వచ్చింది, కొత్త భిక్షగత్తె షర్మిలారెడ్డి గారు, వైఎస్ షర్మిలారెడ్డి గారు ఇంకా అనేక విధాలుగా వారిని పిలుస్తున్నారు. షర్మిల శాస్త్రి గారని, షర్మిలారెడ్డి గారని, వైఎస్ అనేది ఇంటి పేరు ముందర తగిలించుకొని ఆమె తెలంగాణలో మొన్నటి వరకు డ్రామాలాడి అక్కడ పాచికలు పారక అక్కడ మెట్టినిల్లు నాది తెలంగాణ అని చెప్పి మొన్నటి వరకు ఆమె తిరిగిన సందర్భం, ఎన్నికల్లో కనీసం ఒక అభ్యర్థి కూడా నిలబడడానికి ముందుకు రాని పక్షంలో ఈరోజు మళ్ళీ ఆంధ్రప్రదేశ్కి వచ్చి ఒక మూలన పడిన ఒక కాంగ్రెస్ పార్టీ, రాష్ట్రాన్ని అడ్డంగా విడగొట్టిన కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా మరోసారి ఇక్కడ నాటకాలు ఆడుతూ వైఎస్ఆర్ ముద్దుబిడ్డనని ఆ ఈ ఆంధ్రప్రదేశ్ పుట్టినిల్లు అని చెప్పి చెప్పుకుంటూ ఈరోజు నాటకాలకు తెరదీశారు వైఎస్ షర్మిల గారు. మరి వారి గురించి ఎందుకంటే మాట్లాడడం కూడా సిగ్గుచేటు. ఎందుకంటే మొన్నటి వరకు ఆంధ్ర రాష్ట్ర పరిస్థితులు, ఇక్కడ జరుగుతున్న రాజకీయాలు అయితేమి, అభివృద్ధి లేని పరిస్థితి అయితేమి, ఇవన్నీ కూడా ఆమెకు తెలియవా? సడన్గా ఎన్నికల ముందు వచ్చి జాతీయ పార్టీలో రాష్ట్ర అధ్యక్షురాలుగా వారు ఈరోజు వ్యవహరిస్తూ అవాకులు చెవాకులు పేలుతూ నరేంద్ర మోడీ గారు రాష్ట్రానికి ఏమి చేయలేదని వారు ఉచ్చరిస్తూ ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ప్రతి పని, ప్రతి అభివృద్ధి, ప్రతి సంక్షేమ పథకం ఏమి ఎత్తుకున్నా కూడా నరేంద్ర మోడీ గారి సహకారంతో జరిగిన జరుగుతూ ఉండేది ఆమెకు తెలీదా? ఆ రోజు విభజన ఏదైతే రాష్ట్ర విభజన సందర్భంలో హామీ ఇచ్చినా ఇవ్వని అనేక అంశాలు ఆంధ్రప్రదేశ్లో నెరవేర్చిన బీజేపీ ప్రభుత్వం ఈరోజు దాదాపు పదిహేడు కేంద్ర విశ్వవిద్యాలయాలు ఆంధ్రప్రదేశ్లో ఈరోజు దాదాపు ముప్పై వేల కోట్లతో నిర్మాణం జరుగుతున్న పరిస్థితి ఆమెకు తెలీదా? ఈరోజు పోలవరం నిర్మాణంలో కేంద్రం ఇతోధికంగా సహాయం చేస్తున్నా కూడా ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి నిర్లక్ష్యం, గతంలో చంద్రబాబు నాయుడు గారి నిర్లక్ష్యం వలన ఆ ప్రాజెక్టు ఈరోజు నత్త నడక నడిచే పరిస్థితి ఆమె కనిపించలేదా? పోలవరం జీవనాధారం ఆంధ్రప్రదేశ్ కానీ ప్రతి సోమవారం పోలవరం అని చెప్పి ఆయన విజిట్ చేసిన పరిస్థితి అయితే ఉంది. కానీ గతంలో అభివృద్ధి పోలవరం ప్రాజెక్ట్ నిర్మాణంలో అభివృద్ధి పూర్తిగా వెనుకబడింది. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత రివర్స్ టెండరింగ్ పేరుతో తన సొంత కంపెనీకి, తన బినామీ కంపెనీకి పనులు కేటాయించి కాంట్రాక్టులు అప్పగించి ఈరోజు దా పోలవరాన్ని పడకేసే విధంగా చేసిన జగన్మోహన్ రెడ్డి గారు కేంద్రం ప్రతి క్షణం దాన్ని అన్ గమనిస్తూ ఈ విషయాలన్నీ ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తున్న ఇక్కడ పరిస్థితుల మూలంగా ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి వ్యవసాయ వ్యవసాయ వ్యవహార శైలి మూలంగా ఈరోజు పోలవరం ప్రాజెక్టును పూర్తి చేయలేకపోయిన పరిస్థితి ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. ఈ మధ్యనే ప్రధానమంత్రి గారు వచ్చారు. హిందూపురం జిల్లా అన్నమ పుట్టపర్తి జిల్లా పాలసముద్రంలో దాదాపు పదమూడు వందల కోట్ల రూపాయలతో నాషిన్ని ఏర్పాటు చేసి ప్రారంభించారు. అనంతపురంలో సెంట్రల్ యూనివర్సిటీ, తాడేపల్లిగూడెంలో నిట్టు, అదేవిధంగా తిరుపతిలో ఐఐటి, ఐఎస్ఆర్, విధంగా అనేక విద్యా కేంద్రాలు ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఈరోజు ఏర్పాటు చేస్తే ఆమెకేమైనా షర్మిలారెడ్డికి కనిపించలేదని చెప్పి భారతీయ జనతా పార్టీ ఈరోజు ప్రశ్నిస్తూ ఉంది.
షర్మిల గారికి దాదాపు తొమ్మిది సంవత్సరాలైంది, తొమ్మిదిన్నర సంవత్సరాలైంది రాష్ట్రం విడిపోయి. గతంలో వైసీపీ తరఫున నేను మూడు వేల కిలోమీటర్లు పాదయాత్ర చేశాను తన అన్న అధికారం కోసం అని చెప్తున్నారు. కానీ తర్వాత తెలంగాణలో ఆయన ఆమె పాదయాత్ర చేసిన అని చెప్తున్నారు. ఈ రాష్ట్రానికి అన్యాయం జరుగుతున్న పరిస్థితిలో కేవలం పీసీసీ అధ్యక్షురాలుగా ఈ రాష్ట్రంలో బాధ్యత తీసుకున్న తర్వాతనే ప్రత్యేక హోదా గుర్తొచ్చింది అని చెప్పి భారతీయ జనతా పార్టీ ప్రశ్నిస్తూ ఉంది. ఈరోజు నేను మూడు వేల రెండు వందల కిలోమీటర్లు తిరిగా అని చెప్తున్నారు. అప్పుడు ఎవరు మిమ్మల్ని ప్రజలు ప్రశ్నించలేదా, అప్పుడు మీ దృష్టికి రాలేదా అని చెప్పి భారతీయ జనతా పార్టీ షర్మిల గారిని ప్రశ్నిస్తూ ఉంది.